Prosonic experience the finest UPVC windows and doors. 77997 79088.
ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్, అలాగే ప్రముఖ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కూడా డాక్టర్ కావ్యప్రియ గారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. మనం చూసాం Srushti Test Tube Baby సెంటర్లో ఏం జరిగిందో, దానికి సంబంధించి మరిన్ని వివరాలు డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా ఫర్టిలిటీ, ఇన్ఫర్టిలిటీ ఈ ఇష్యూస్లో ఎలాంటి జాగ్రత్తలు డాక్టర్స్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎలాంటి నామ్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంటుంది? ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కేసులో 40 లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళకి వాళ్ళ స్పర్ము వాళ్ళ ఎగ్గు కాకుండా వేరే వాళ్ళది ఎవరిదో బేబీని తీసుకొని వచ్చి Surrogacy లో మదర్ అవుతున్నారు మీరని చెప్పి, మీయే ఎగ్గు మీదే స్పర్ము మీదేనని చెప్పేసి చివరికేమో వేరే వాళ్ళని తీసుకొచ్చి బేబీని మీ బేబీ అని చెప్పిస్తే వాళ్ళు ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్లో కాదు అని చెప్పి తెలిసిన తర్వాత పోలీస్ కేసు పెట్టారు. సో ఇదంతా అసలు చాలా అనెథికల్ ప్రాక్టీస్ నిజం చెప్పాలంటే. ఇలాంటి కేసులు 10 పైన కేసులు ఆమె పైన ఉన్నాయని చెప్తున్నారు ఆ డాక్టర్ నమ్రత మీద. సో మీరేం చెప్పదలుచుకున్నారు ఇలాంటి కేసెస్లో? ఎందుకంటే పిల్లలు అనేది చాలా సెంటిమెంట్ అండి అందరికీ. ప్రతి ఆడవాళ్ళు కూడా తల్లి కావాలని, మాతృత్వం కావాలని కోరుకుంటారు. ప్రతి వాళ్ళు పెళ్ళైన వెంటనే తల్లిదండ్రులు కావాలని కోరుకుంటుంటారు జనరల్గా. అది సహజంగా కానప్పుడు ఇలాంటి కృత్రిమ పద్ధతులకు పోతూ ఉంటారు. దాన్ని ఎన్కాష్ చేసుకోవటం అనేది ఎంతవరకు కరెక్ట్?
అది వేసే ముందు ప్రతిదీ డాక్యుమెంటేషన్ అయితే ఉంటదండి. అండ్ ఇది 40 లాక్స్ అంటున్నారు. అది ఇది ఫస్ట్ ఇన్సిడెంట్ కాదు నేను చూడటము. చాలా వరకు ఇది ఈ మధ్య కాలంలో జరిగినాయి కొన్ని ఇన్సిడెంట్స్ లైక్ మన ఇబ్రహీంపట్నంలో ఒక డాక్టర్ వాట్సాప్‌లో చెప్తే సిస్టర్స్ సిజేరియన్ చేశారు అని చెప్పి బోల్డన్ని పేపర్స్‌లో ఏసారు.
కరెక్ట్. అవును.
బట్ వాస్తవము మా కొలీగ్ గురించి మాకు తెలుసు. డాక్టర్స్ కమ్యూనిటీలో. ఏ సిస్టర్ ఎవరు కూడా వాట్సాప్ కాల్‌లో సెక్షన్ చేయటము ఇట్లాంటి ఆర్డర్స్ ఎక్కడా ఇవ్వరు. బట్ మీడియా హైప్ చాలా ఎక్కువైపోయింది. ఒక న్యూస్ పేషెంట్స్ కూడా అలాగే తయారయ్యారు బేసిక్‌గా. మనకిక్కడ నష్టపోయామంటే ఇక్కడ మనము ఎంత ఎక్స్‌ప్లాయిట్ చేయొచ్చు అన్నట్టే ఉంది ఇప్పుడు సొసైటీ అంతా. బట్ వాస్తవము కరెక్ట్‌గా తెలుసుకొని మీడియా ప్రచురించాలి అన్నది నా ఒపీనియన్. లాస్ట్ టైమ్ జరిగినప్పుడైతే when I personally spoke to the gynaecologist, but how she is అన్నది మా డాక్టర్స్ కమ్యూనిటీలో మాకు తెలుసు. బట్ మీడియాలో మొత్తము రాంగ్ పోర్ట్రే చేయడము. ఇంత న్యూస్ దొరికేదాన్ని దాన్ని పదింతలు చేసి ఇమ్మీడియేట్‌గా మనం ఎట్లా రేటింగ్ పెంచుకోవచ్చు, ఇమ్మీడియేట్‌గా మన న్యూస్ ఎట్లా వైరల్ చేసుకోవచ్చు అన్నట్టు అయిపోయింది ఇప్పుడంతా. Because everyone wants.
doctor గారు, నేను చిన్న చిన్న ఇంటరప్షన్ మీకు. ప్రతి ఒక్కరూ అలాగే లేరు, కానీ ఇప్పుడు ఈ కేసులో ఏంటంటే డీసీపీ గారే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడించినటువంటి పరిస్థితి.
Yes.
అంటే పోలీసులే చెప్పారు. ఇది ఎక్కడ కూడా మీడియా హైప్ చేయటం కానీ, మీడియా ఎక్కువ చేసి చెప్పటం కానీ, జరిగిన దాన్ని క్రియేట్ చేయటం కానీ చేయలేదు మీడియా. పోలీసులు చెప్పిన తర్వాతే అక్కడ స్వయంగా డీసీపీఏ అక్కడికి వెళ్ళారు, ఆవిడే చూశారు, ఆవిడే సీజ్ చేశారు హాస్పిటల్ని, తర్వాత అరెస్ట్ కూడా చేశారు. డాక్టర్తో పాటు చాలా మందిని అరెస్ట్ చేశారు.
అంటే డీసీపీ గారికి ఎలా తెలుస్తదండి? అంటే నాకు అర్థం కాలేదు ఇక్కడ. ఓకే. జెనెటిక్ అనాలిసిస్ అన్నది జరిగింది. ఇప్పుడు baby different sperm, different ovum అని తెలుస్తుంది మనకి.
డిఎన్ఏలో తేలిపోయింది కదా కాదు అని.
ఎక్కడ కూడా ఎక్కడ కూడా పేరెంట్స్ తోటి మ్యాచింగ్ లేదు అన్నది. ఇప్పుడు ఇదే డిఎన్ఏ అనాలిసిస్ ఇంకొక 2-3 ల్యాబ్స్ లో చేసి చూడండి. If majority are matching, then you can come to a conclusion. If it is not matching,
అంటే DNA test ఒక చోట చేస్తే సరిపోదా అండి? ల్యాబులు కూడా అట్లా ఫేక్ ఉంటాయా? 2-3 సార్లు చేయాల్సి ఉంటుందా?
అంటే ఇప్పుడు కాదండి, ఇప్పుడు డాక్టర్ ని ఇట్లా ఫేక్ అంటున్నప్పుడు మరి ల్యాబ్స్ కూడా ఉండొచ్చు కదా.
అంటే ఎన్ని చోట్ల చేయాల్సి ఉంటుంది డిఎన్ఏ టెస్ట్లు అలా?
ల్యాబ్స్ ఉండవు అని గ్యారంటీ ఏముంది? ఏంటండి?
ఎన్ని చోట్ల చేయాల్సి ఉంటుంది డిఎన్ఏ టెస్ట్ అలా?
అట్లీస్ట్ ఒక 3 సెంటర్స్ లో చేయండి. ఒక దాంట్లో ఇట్లా వచ్చింది అంటే ఇంకో దాంట్లో వేరేలా రావచ్చు. ఇప్పుడు మెజారిటీ ఏవైతే మ్యాచ్ అవుతున్నాయో మనం దాన్ని బట్టి ప్రాబబుల్ గా you can come to a conclusion. ఇప్పుడు ఒక డాక్టర్ తో ఇట్లా అయింది అంటే ఒక ల్యాబ్ తో కూడా తప్పు జరగచ్చు కదా, ఎక్కడన్నా తప్పు జరగచ్చు కదా.
ఆమె మీద ఇప్పటికే 10 కేసుల పైన ఉన్నాయటండి 2 రాష్ట్రాల్లో కూడా.
మరి 10 కేసులు అయ్యేంత వరకు ఏం చేస్తున్నారండి?
నడుస్తాయి కదా కేసులు, కోర్టుకు వెళ్ళిన తర్వాత టైం పడుతుంది కదండి, వెంటనే అవ్వదు కదా.
సో ఇక్కడ నేను ఆ లీగల్ ఆస్పెక్ట్స్ అయితే నేను మాట్లాడను. అక్కడ ఏం జరిగిందో మనకు తెలియనప్పుడు మనం మాట్లాడకూడదు.
ఓకే
బట్ ప్రాసెస్ లో అయితే నేను ప్రతి ఒక్కటి డాక్యుమెంటేషన్ ఉంటది. ప్రతి ఒక్క చోట పేషెంట్స్ అన్న వాళ్ళు సంతకాలు పెడతారు. అండ్ జెనెటిక్ అనాలిసిస్ జరుగుతుంది, పీజీఎస్టీ టెస్టింగ్ జరుగుతుంది. మీరు Surrogacy లో కూడా లాయర్ అన్న వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. ఇదేమి Surrogacy ఎండింగ్ తర్వాత లాయర్ వచ్చేది ఏం లేదండి.
ఓకే
లాయర్ అన్న వాళ్ళు ముందే ఇన్వాల్వ్ అవుతారు. ఈ సరోగేట్ ని వెతుక్కునే ప్రాసెస్ లోనే ఇక్కడ ఎథికల్ కమిటీ అన్నది మనకి ఫాక్సీ అన్నది ఒక కమిటీ ఉంటది గైనకాలజిస్ట్ కి వాళ్ళ. అండ్ ఇండియన్ సుప్రీం కోర్ట్ నుంచి కూడా మనకి కొన్ని లాస్ అనేవి ఉంటాయి. Surrogacy is not simple. ప్రతి ఒక్క patient if they want to go for surrogacy, they need to go through so many legal documentation thing and also legal clearance అయ్యాకే Surrogacy కి వెళ్తారనమాట. సో ఈవెన్ సో అప్పుడు మీరు పెట్టుకునేటప్పుడు కూడా డిఎన్ఏ అనాలిసిస్ చేసుకొని చూసుకొని పెట్టుకోండి.
ఓకే
అంతవరకు అయితే మేము చెప్పగలం.
ఓకే.
పేరెంట్స్ కి చెప్పదలుచుకున్నది అయితే అది, పెట్టే బిడ్డ మీది కాదా అవునా అన్నది మీరు నిర్ధారించుకొని పెట్టుకుంటే ఇప్పుడు ఇలాంటి కాన్సిక్వెన్సెస్ మనము చూడకుండా ఉంటాం.
ఇప్పుడు ఇలా జరిగింది కాబట్టి మేబీ నెక్స్ట్ అందరు అలాగే చేస్తుండొచ్చేమోలేండి.
అది
బెటర్ కూడా అలా చేయటం మీరు అన్నట్టు.
అంతే. నెక్స్ట్ టైం నుంచి అలా చేయాలి. అలా చేయాలి అన్నదే మా ఇది ఇంటెన్షన్.
Correct correct.
Even మామూలు ఐవీఎఫ్ లో అయినా కూడా Surrogacy అని కాదు, IVF చేయించుకునేటప్పుడు కూడా బిడ్డ మీదా కాదా అని మీరు ప్లీజ్ జెనెటిక్ అనాలిసిస్ చేయించుకొని పెట్టుకోండి.
Yeah, correct suggestion doctor గారు, ఇది కరెక్ట్ సజెషన్.
ఎట్లాగో ఇంత ఖర్చు పెడుతున్నారు. ఎస్, పీజీఎస్టీ కూడా చేస్తాము, ప్రీ గెస్టేషనల్ స్క్రీనింగ్ టెస్ట్ కూడా చేస్తాము. అప్పుడు అందులో ఏం తెలుస్తుంది అంటే జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా అని తెలుస్తుంది. కానీ పేరెంటల్ డిఎన్ఏ ఉందా లేదా అన్నది మనకు తెలియదు. సో మీరు ఇంప్లాంటేషన్ కెళ్ళే ముందే, ట్రాన్స్ఫర్కి వెళ్ళే ముందు మీరు మీ డిఎన్ఏ క్లియరెన్స్ తీసుకొని మీరు చేయించుకుంటే ఎవ్వరికి ప్రాబ్లం ఉండదు.
వెళ్ళే ముందే చేయించుకోవచ్చు, తెలిసిపోతుంది డిఎన్ఏ టెస్ట్లో తెలిసిపోతుంది అయితే.
Yes yes yes.
మళ్ళీ అప్పుడు కూడా 2-3 ల్యాబ్స్లో చేయించుకొని చేసుకోవాలి అయితే. ఇంకా
2-3 lakhs ఏముండదండి జెనెటిక్ టెస్ట్ మనకి మాక్సిమం 25,000 ఉంటుంది అంతే.
అసలు అంటే డిఎన్ఏ టెస్ట్ చేయించుకున్నాక పెట్టుకోమంటున్నారు కదా బేబీ, అట్లా ఎందుకని?
పెట్టుకుంటే ఈ రోజు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉంటారు అంతే.
యా, ఇలాంటి అవ్వకుండా ఉంటాయి. కరెక్ట్ కరెక్ట్. నేను అదే అంటున్నాను, ఆ డిఎన్ఏ టెస్ట్ అనేది ఒక ల్యాబ్లో సరిపోతుందా, మళ్ళీ కూడా 2-3లో చేయించుకోవాలా?
ఇంకా అది అప్పుడు అనుకుంటే I don't think అప్పుడు ఏం ప్రాబ్లమ్ ఉండదు. ఇప్పుడు ఇది మన కేస్ తేలాలి కాబట్టి ఈ కేస్‌కి ఇట్లా చెప్తున్నాం. అప్పుడు అంతా అలా ఏమీ ఉండదు. ఫర్ That particular, ఎందుకంటే ఆ సెంటరే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటది కాబట్టి అప్పుడు మనకి అట్లా అంటే ఇగ ఏ టెస్ట్ నమ్మొద్దు.
నెక్స్ట్. ఓకే ఓకే.
ఏ హాస్పిటల్ నమ్మొద్దు, ఏ డాక్టర్ నమ్మొద్దు, ఏది నమ్మొద్దు.
<laughs> అందరూ అలా ఉండరు కదా డాక్టర్ గారు.
అన్నీ అలా ఉంటాయని కాదు గదా! అందరూ అలా ఉండరు.
ఎస్,
ఎగ్జాక్ట్‌లీ. అసలు నిజంగా డబ్బు సంపాదించుకోవాలనుకుంటే డాక్టర్ ప్రొఫెషన్ కాదు. చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయి where you can make money.
అవును,
So, ఈ ప్రొఫెషన్‌లో ఉన్న వాళ్ళకి first basic qualities compassion, caring, dedication compulsory ఉంటాయి. ఇవి ఉంటేనే డాక్టర్ అవుతారు. ఇవి ఉంటేనే ప్రాక్టీస్‌కి అంతవరకు వెళ్ళగలరు. But this particular case may be different.
అంతే కదండి.
నేనైతే పర్సనల్‌గా చూడలేదు. బట్ నేనైతే ఒక మెసేజ్ అయితే చెప్పగలను. మీరు ప్రీ ఇంప్లాంటేషన్, మీరు ప్రీ ట్రాన్స్‌ఫర్, మీరు జెనెటిక్ క్లియరెన్స్ తీసుకొని పీజీఎస్టీ కూడా చేయించుకొని పెట్టుకుంటే ప్రాబ్లమ్స్ అయితే ఉండవు.
అప్పుడే వైద్యో నారాయణో హరి అని అందుకే కదండి అంటారు, డాక్టర్ని దేవుడితో సమానంగా పోలుస్తారు.
అదే అండి. ఇట్లా అయినప్పుడు తిడతారు గూడా. అంటే ఇప్పుడు మీడియా అన్నది చాలా స్ట్రాంగ్ వెపన్ అండి మనకి. ఏదైనా గూడా ప్రూఫ్స్ లేకుండా మనం ఏదో వైరల్ అయిపోవాలి అని మాత్రము టార్గెట్ చేయకూడదు. ఎందుకంటే చాలా ఇన్సిడెంట్స్ చూసాను నేను డాక్టర్స్ మీద.
మీరు డాక్టర్స్ అందరూ అలా ఎలా ఉండరో మీడియా కూడా అందరూ అలా ఉండరండి. ఎవరో కొంతమంది ఉంటే ఉంటుండొచ్చు, అది ఇక కామన్ అండి. ప్రతి దాంట్లో కూడా కొందరు అలాగే ఉంటారు, డాక్టర్స్లో ఉంటారు, మీడియాలో ఉంటారు, ప్రతి దాంట్లో ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ.
<laughs> రైట్.
ఎగ్జాక్ట్‌లీ.
ఇంకొక విషయం చెప్పండి డాక్టర్ గారు, ఇంకొకటి కూడా కేసు ఈరోజు బయటకు వచ్చినటువంటి పరిస్థితి అదేంటంటే, స్పర్మ్ కలెక్ట్ చేసి ఆ స్పర్మ్ని ఎగ్ని రెండింటిని కూడా కలెక్ట్ చేసి అహ్మదాబాద్కి పంపించి అక్కడ ఫర్టిలైజేషన్ చేసి Surrogacy ద్వారా కొంతమందికి అలాట్ చేస్తున్నారని చెప్పేసి అది కూడా ఒక దందా బయటపడింది, నయా దందా ఇది.
So yeah!
నిజం చెప్పాలంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు పంపించడం అనేది, వాళ్ళకు కూడా 1000 రూపాయలు 4000 రూపాయలు అలా ఇచ్చి డిమాండ్ని బట్టి యూత్ని టార్గెట్ చేసి చేస్తున్నారని చెప్పేసి అది కూడా బయటకు వచ్చింది. సమ్ ఇండియన్ స్పర్మ్ టెక్ అని చెప్పేసి అది కూడా బయటకు వచ్చింది ఈరోజు.
ఏదన్నా అనాలిసిస్‌కి పంపించుంటారు. ఏ టెస్ట్ ఏది అన్నది we should be very specific.
ఆహా, నేను అడిగేది ఏంటంటే అట్లా డోనర్ని ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర అట్లా తీసేసుకోవచ్చా? అది ఎగ్ అవ్వచ్చు లేకపోతే స్పర్మ్ అవ్వచ్చు, అట్లా తీసేసుకోవచ్చా?
డోనర్స్ అన్నది ఎప్పుడు కూడా ఐడెంటిటీ రివీల్ చేయరండి.
ఓకే,
డోనార్‌కి మనకు కొన్ని సెలెక్టివ్ క్రైటీరియా అన్నది ఉంటది. అది వాళ్ళ కన్సెంట్‌తోనే వాళ్ళ విల్లింగ్‌నెస్‌తోనే వాళ్ళు డోనార్స్ లాగా ముందుకొస్తారు. So, this is a totally confidential thing because వాళ్ళ ఐడెంటిటీ తర్వాత ఇంకొకరి వూంబ్‌లో పెరగకూడదు గదా!
కరెక్ట్.
సో, అందుకని ఐడెంటిటీ రివీల్ చేయరు. వాళ్ళ విల్లింగ్‌నెస్‌తో ఇస్తే యెస్. డెఫినిట్‌గా అందులో ఎటువంటి కాంట్రోవర్సీస్ అయితే లేవు. అండ్ అది వాళ్ళ విల్లింగ్ అండి.
అంటే ఎవరైనా ఇవ్వచ్చు. Okay,
If they are willing, they will come out with the consent and they will give.
కాకపోతే దానికి proper guidelines, norms, regulations, rules అవన్నీ ఫాలో కావాలి.
అందులో guidelines అవన్నీ ఉంటాయి. యెస్. అవన్నీ ఫాలో అయ్యి చేయాలి. అంతే.
టెస్ట్లు ఏమన్నా ఉంటాయా అండి వాటికి కూడా? ముందు మామూలు బ్లడ్ ఇచ్చినప్పుడు మనం టెస్టులు చేస్తారు, రకరకాల స్క్రీనింగ్స్ అవుతాయి.
యెస్. యెస్. ఏఎంహెచ్ టెస్ట్ అలాంటివి కొన్ని ఉంటాయి. అన్ని వాళ్ళ హోల్ బాడీ మనకి అంటే బేసిక్‌గా ప్రొసీజర్ కావాల్సిన అండ్ ఆల్సో వాళ్ళ హెల్త్‌కి సంబంధించి ఏవేవైతే టెస్ట్‌లు చేయాలో అన్ని చేసి యాహ్! ఎగ్స్ అన్నవి.
అలా జెనెటికల్ టెస్ట్లు కూడా ఏమైనా చేస్తారా అండి?
జెనెటిక్ టెస్ట్ ఏం చేయరు. జెనెటిక్ టెస్ట్ ఎప్పుడు కూడా I mean transfer ముందు చేస్తారు.
ఓకే. ముందు స్పర్మ్ తీసుకునేటప్పుడు లేదా ఎగ్ తీసుకునేటప్పుడు చేయరు అలాగా?
చేయరు. అంటే చేసి బాలేనివన్నీ పక్కకు తోసేస్తారు. బాగున్నాయి మాత్రము స్టోర్ చేస్తారు.
ఓకే.
యాహ్!
రైట్ అండి. మీరు చెప్పినట్లు ముందే జాగ్రత్త తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్.
అంతే అండి. సింపుల్.
ఎందుకంటే సెంటిమెంట్ కదా! తల్లిదండ్రులు కావటం అనేది చాలా సెంటిమెంట్ ఇది.
అంతే. అంతే.
ఇది ఒక రకమైన మైండ్ సెట్‌కి సంబంధించిన విషయము.
అంతే. యెస్.
ఎమోషనల్స్‌కి సంబంధించినటువంటి విషయం.
యెస్.
సో, ఇలాంటి విషయంలో మీరన్నట్టు ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే ఇన్ని ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
యెస్. తీసుకుంటే తర్వాత ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు. అంతే.
అటు డాక్టర్‌కి ప్రాబ్లమ్ రాదు. ఇటు సేమ్ టైము ఎవరైతే రిసిపియంట్స్ ఉన్నారో వీళ్ళకి కూడా ప్రాబ్లమ్ లేకుండా ఉంటుంది.
Yes. Yes.
Thank you అండి. మంచి సజెషన్ చెప్పారు.
Okay.
Thank you. Thank you so much.
Okay. Yeah!
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.